Happy Sankranti everyone pregnancy plan చేసుకునే వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ ఇష్యూస్ ఉన్న వాళ్ళకి కిడ్స్ ఉంటే the real festival అది I'm Doctor Hima Bindu Masina New Life Hospital Vijayawada fertility వర్కప్కి వెళ్తున్నప్పుడు ఫస్ట్ విజిట్లో అట్లీస్ట్ బోత్ పార్ట్నర్స్ మీ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి సో that ఒక ప్రాపర్ ప్లానింగ్ చేసుకోవచ్చు మనకి ప్రెగ్నెన్సీ రావాలంటే ఉమెన్ సైడ్ నుంచి uterus ovaries tubes all the three are very important period should be regular their lifestyle modifications are very important good sleep is important good diet is important so basic fertility workup కూడా చేయించుకోండి సింపుల్ స్కాన్ చేసుకోవడం ద్వారా ఓవరీస్ అండ్ యూట్రస్ ఎలా ఉంది అన్నది తెలుస్తుంది ట్యూబ్స్ గురించి తెలుసుకోవడానికి ఒక సింపుల్ ట్యూబల్ టెస్ట్ అంటే సలైన్ సోనోగ్రామ్ are హిస్టెరోసాల్పింగోగ్రామ్ అన్నది చేస్తాం couple who are more than thirty five years age అప్పుడు వస్తే కనుక better to know their AMH అంటే యాంటీ ముల్లేరియన్ హార్మోన్ సో దీనివల్ల ఏంటి అంటే వాళ్ళ ఓవేరియన్ ఎగ్ రిజర్వ్ తెలుస్తుంది day two or day three antral follicle count so దీనివల్ల ఏంటంటే వాళ్ళకి ఎగ్స్ ఎంత ఉంది రిజర్వ్ ఎంత ఉన్నది అనేది మనకి తెలుస్తుంది వీటితో పాటు మోర్ మోర్ ఇంపార్టెంట్ ఏంటి అంటే husband semen analysis semen analysis కూడా ఫస్ట్ విజిట్ లో ఫీమేల్ పార్ట్నర్ కి ఎంత ఇంపార్టెంట్ గా టెస్ట్ చేస్తున్నామో equally important apart from this simple lab test అంటే షుగర్స్ ఎలా ఉన్నాయి అండ్ there haemoglobin ఎలా ఉంది థైరాయిడ్ ప్రొఫైల్ వైరల్ మార్కర్స్ ఈ బేసిక్ టెస్ట్స్ కంపల్సరీ చేయించుకోండి so that you can plan your healthy pregnancy all the best thank you.